నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత కాలంలో మానవతా సంబంధాలు లేకుండా పోతూ ఉన్నాయి. ఒక తల్లిని కుమారులు మనం చూసుకుంటే ఇంటి నుంచి గెంటేశారు. వివరాల్లోకి వెళితే తల్లిని గెంటేసిన కుమారుల తీరును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ చేయాలని నోటీసులు జారీ చేసినా స్పందించకపోవడంతో రెవెన్యూ అధికారులు ఆ ఇంటిని సీజ్ చేశారు. ఈ ఘటన మలక్పేట మూసారాంగ్ బాగ్లో జరిగింది. మూసారాంగ్ బాగ్కు చెందిన శకుంతలాబాయి తొంభై సంవత్సరాలు. ఆమెకు ఇద్దరు కొడుకులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఆమె భర్త చాలా ఏళ్ల క్రితమే మృతి చెందారు. అప్పటి నుంచి తన నివాసంలో కొడుకుల వద్దే ఉండేది. కానీ తల్లి ఆలనా పాలనా చూడాల్సి వస్తుందని ఇద్దరు కొడుకులు నిర్లక్ష్యం చేస్తూ బలవంతంగా బయటకు వెళ్ళగొట్టారు. దిక్కు తోచని స్థితిలో ఆ వృద్ధురాలు సైదాబాదులోని చిన్న కుమార్తె వద్ద ఉంటూ ఉంది. బాగోగులు చూడని కుమారులు ఇంట్లో ఉండొద్దని, తన ఇల్లు స్వాధీనం చేయాలని సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రతినిధులతో కలిసి శకుంతలాబాయి హైదరాబాద్ జిల్లా ఆర్టీఓను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆశ్రయించింది. ఆర్టీఓ ఇద్దరు కుమారులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇంటిని తల్లికి అప్పగిస్తామని అంగీకరించారు. కానీ నెలలు గడుస్తూ ఉన్నా ఇంటిని ఖాళీ చేయలేదు. సైదాబాదు తహసీల్దార్ జయశ్రీ మూడు రోజుల క్రితం బాధితురాలి కుమారులకు ఫైనల్ నోటీస్ జారీ చేశారు. రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ చేయకపోతే సీజ్ చేస్తామని హెచ్చరించారు. గడువు ముగియడంతో సిబ్బందితో తహసీల్దారులు రాగా అప్పటికే కుమారులు ఇంటికి తాళం వేసి వెళ్లిపోయారు. వెంటనే రెవెన్యూ సిబ్బంది ఆ ఇంటిని సీజ్ చేశారు. ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే ఆస్తి అంతస్తులు ఉన్నా సరే కానీ తల్లిదండ్రులను చూడటం లేదు. ఎవరైనా సరే కానీ ఆస్తి ఏమీ లేకుండా తల్లిదండ్రులను చూస్తూ ఉంటే నిజంగా వాళ్ళు గొప్ప వాళ్ళని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.